But is it not showing more?
Dining table చూస్తారా మేడం? వన్ టేబుల్ ఫోర్ ఎయిట్లో వాడవచ్చు. డైనింగ్ టేబుల్ వస్తుంది, ల్యాప్టాప్, రీడింగ్, రైటింగ్ వస్తుంది, టీ, కాఫీ, స్నాక్స్.
ఎంత క్రౌడ్ అన్నా సరే ఫుల్ ఫ్యామిలీ మెంబర్స్తో వస్తున్న జనం. Thailand exhibition ఫస్ట్ పార్ట్ చూసాం కదా, ఇప్పుడు సెకండ్ పార్ట్ చూద్దాము. ఇప్పుడు వరకు ఫర్నిచర్ చూసాము. ఫర్నిచర్ తర్వాత సంథింగ్ డిఫరెంట్ అన్నమాట. ఇవన్నీ మనకి డైలీ లైఫ్లో బాగా యూజ్ అయ్యే థింగ్స్ ఉన్నాయి ఇక్కడ. అవి ఈ సెకండ్ పార్ట్లో చూద్దాము. This is Priya, welcome to our channel. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫోల్డింగ్ స్టూల్స్ అన్నమాట. చాలా బాగా ఉపయోగపడతాయి మనకి. కారు ఉన్న వాళ్ళకైతే ఒక పక్కన పడేస్తే, మనకి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు నిలబడలేని పరిస్థితి ఉన్నప్పుడు చక్కగా ఈ ఫోల్డింగ్ చైర్స్ అనేది ఉపయోగపడతాయి. కాస్ట్ వచ్చి ఒక్కొక్కటి 1000 రూపాయలు పడింది. చాలా బాగున్నాయి. అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు హైట్. వీడియో మొత్తం చూసిన తర్వాత నేను చూపించిన సెక్షన్స్లో మీకు ఏ సెక్షన్ నచ్చిందో తప్పకుండా కమెంట్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వచ్చి ఈ ఐటమ్స్ చూడండి, చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. ఇంకా రిచ్ పీపుల్కి బాగా కనెక్ట్ అవుతాయి అన్నమాట. కలర్ చూస్తుంటే ఫుల్ గోల్డ్ ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. చైర్స్ ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయి చూడండి. Round shape teapoy chairs, wall hangings, golden trees, తామరాకులు, ఫ్లవర్స్తో కూడిన teapoys, big size, small size, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. నాకైతే ఈ సెక్షన్ అనేది చాలా బాగా నచ్చింది. మా వారికి కూడా చాలా బాగా నచ్చింది. చిన్న ఐటమ్స్ నుంచి పెద్ద ఐటమ్స్ వరకు ఆ వర్క్ అనేది చాలా ప్రత్యేకంగా ఉంది. నెక్స్ట్ వచ్చి ఇక్కడ బుద్ధుడు, వినాయక విగ్రహాలు అన్నమాట. సీనరీ సెట్టింగ్కి వాటర్ ఫాల్ సెట్టింగ్ పెట్టడం జరిగిందనమాట. బాగున్నాయి. జనాలు ఎక్కువ ఉండడం వల్ల తీయడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. చాలా క్రౌడ్ అండి. ఇసుక వేస్తే రాలని జనం వచ్చారు. మూవ్ అవ్వడమే చాలా కష్టంగా ఉంది. ఇక్కడ బుద్ధుడి విగ్రహాలు, బోధి వృక్షం కింద బుద్ధుడు కూర్చున్న విగ్రహాలు, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రత్యేకతతో కూడిన వాల్ పీసెస్ అన్నమాట. ఎగ్జిబిషన్కి వస్తే ఖచ్చితంగా ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోకుండా ఉండలేము.
ఇక్కడ లైవ్ ఆ పీసెస్ అనేది ఎలా పెయింట్ చేస్తారు అనేది ఇక్కడ లైవే వేసేస్తున్నారు. యాన్షియంట్ కార్ ఇలా అన్నీ ప్రత్యేకంగా ఉన్నాయి. నాకు నచ్చింది అయితే ఉయ్యాల బాగా నచ్చింది. ఈ వీడియోని exhibition చూడని వారికి తప్పకుండా షేర్ చేయండి. వారు కొంచెమైనా సాటిస్ఫై అవుతారు ఇలాగైనా చూసి. ఫస్ట్ పార్ట్లో కూడా ఉయ్యాల చూసాం కదా, ఇదైతే లాన్లో పెట్టుకునే ఉయ్యాల చాలా బాగుంది. గార్డెన్లో మనం ఇలా సెట్ చేసుకుంటే హాయిగా ప్లెజెంట్గా ఉయ్యాల ఊగుతూ మనసు ప్రశాంతంగా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 35,000. మనకి నచ్చిన వస్తువు అయితే ఎంత కాస్ట్ ఉన్నా సరే రీజనబుల్లా మనకు అనిపిస్తుంటుంది. అవునంటారా కాదంటారా? మీకు అలాగే అనిపిస్తుందా? ఈ సెక్షన్ వచ్చి హీట్ లైటర్స్ అన్నమాట. అంటే మనకు ఆల్అవుట్ మిషన్ ఎలాగైతే పనిచేస్తుందో అలా ఇది. ఇక్కడ ఏంటంటే ఈ మిషన్కి ఒక హీట్ బౌల్ లాంటిది ఉంటుందన్నమాట. దానిపైన మనం ఆయిల్ వేసిన, కర్పూరం వేసిన అలా ఆ ఫ్రాగ్రెన్స్ అనేది మనకి ఇల్లంతా వెదజల్లుతూ ఉంటుంది. అది హీట్ అవ్వడం వల్ల. ఇక్కడ దొరికే fragrances lavender, sandal, rose oil, jasmine oil, ఇంకా ఇలా ప్రత్యేకమైనవి ఇక్కడ ఉండడం జరిగింది. నెక్స్ట్ ఇది వచ్చి మనం 3D పిక్చర్సే విన్నుంటాము, కానీ ఇక్కడ 5D అన్నమాట. ఇది 3D కాదు 5D అని చెప్తున్నారు. చాలా న్యాచురల్గా కనిపిస్తున్నాయి. లుక్ అయితే చాలా బాగుంది. మనం ఆర్డర్ చేసుకుంటే ఇవి ఫ్రేమ్ చేసి ఇస్తారనమాట. బాగున్నాయి కదండి, న్యాచురల్గా ఉన్నాయి. మగవాళ్ళకి ఇలాంటి ఐడియాస్ ఎలాగొస్తాయో తెలియదు కానీ మావారైతే పులి నోట్లో వేలు పెట్టడం జరిగింది. ఏంటో ఇవి ఎంత ఐడియాలు. ఈ సీనరీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఇవన్నీ హ్యాండ్లూమ్స్ అన్నమాట. కర్టెన్స్, బెడ్షీట్స్ కాస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. నాకు నచ్చిన సెక్షన్ ఇది. ఇవి చూడండి ఎంత అందంగా అట్రాక్టివ్గా ఉన్నాయో. ఇవి డైనింగ్ టేబుల్ మ్యాట్స్ అన్నమాట.
ఇవి డైనింగ్ టేబుల్ మ్యాట్సా? అదేనా?
అంతే పీసెస్ ఎన్నో ఐదో five.
So different, so elegant, so attractive, so simple. Silver colour, gold colour, రకరకాల షేప్స్, లీవ్స్, ఫ్లవర్స్ ఇలా ఈ డిజైన్స్లో అవైలబుల్గా ఉన్నాయి. నాకైతే ఈ లీఫ్ బాగా నచ్చింది. సింపుల్గా, నీట్గా, హడావుడి లేకుండా బాగుందనిపించింది నాకు. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి. కాస్ట్ వచ్చి 25 అలా చెప్తున్నారు. 25 మీన్స్ 2500 అలా.
6 mats. Next ఇవి సిల్వర్ కలర్ అనమాట. సిల్వర్ కలర్లో ఫ్లవర్స్, ఈ గోల్డ్ కలర్లో అలాగే సిల్వర్ కలర్లో చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ప్రతిదీ చాలా చక్కగా ఉన్నాయి, అట్రాక్టివ్గా ఉన్నాయి. ఇంకా travelling bags, belts, hand bags ఇవన్నీ పెద్దగా మనకు నచ్చే విధంగా లేవు. మామూలుగా జనరల్గా మనం చూస్తూ ఉంటాం కదా, అలానే ఉన్నాయి లెదర్. కానీ కాస్ట్ చూస్తే 3000 అట్లా ఉన్నాయి. లెదర్ ఎలాగో కాస్టే కాబట్టి పర్వాలేదు అనిపించింది. ఇది చూడండి, షో పీస్ చాలా బాగా నచ్చింది నాకు, మా వారికి. ఇది పీస్ వచ్చి 2500 పడింది. వాల్ డెకర్ పీస్ అన్నమాట.
అంతే.
ఓన్లీ షో. వాళ్ళు లోపల ఎక్కడ ప్లేయర్లు ఉంటారు కదా, అక్కడ పెట్టచ్చు.
ఎంత అవుతుంది?
2500, 2500 each. జత 4 5, జత 4 5.
ఈ ఐటమ్ వచ్చి బోట్ మీద ప్రయాణం చేస్తున్న జాలరులు అన్నమాట. బాగుంది కదా, సరికొత్త లుక్తో చాలా బాగుంది. ఇవి మెటల్ కాబట్టి పాడవవు, లైఫ్ లాంగ్ ఉంటాయి. కాకపోతే కలర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. నెక్స్ట్ ఇవి కూడా వాల్ డెకర్ పీసెసే. షో లైట్స్ చాలా బాగున్నాయి. ఇవి చూడాలి ఖచ్చితంగా. నేనైతే ఇలాంటివి చూడలేదు. షో లైట్స్లో కూడా ఇంత ప్రత్యేకంగా ఆర్ట్ అనేది కనిపిస్తుంది. నాకైతే ఈ సెక్షన్ బాగా నచ్చింది. నెక్స్ట్ వచ్చి పిల్లలకి బాగా నచ్చేవన్నమాట. యూత్కి బాగా నచ్చుతాయి. టీనేజ్ పిల్లలకి బాగా నచ్చే సెక్షన్ ఇది. మనం టాప్స్ పైన కానీ టీ షర్ట్స్ పైన కానీ పైన కోట్ టైప్ అన్నమాట. ఫ్రంట్ ఓపెన్ నుండి ఈ క్లాత్కి అంతా చైన్స్ అలాగే బీడ్స్తో కూడిన దండలు వేలబడుతూ ఉన్నాయి. ఫుల్ జిగిల్ జిగిల్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఉన్న పర్సులు కూడా అలాగే ఉన్నాయి. ఫుల్ హడావుడిగా మెరిసిపోవాలి అని అనుకునే వారికి ఈ హ్యాండ్ బ్యాగ్స్ ఈ సెక్షన్ అయితే బాగా నచ్చుతుంది. ఇవి కూడా వాల్ డెకర్కి ఉపయోగపడేవండి. చూసారు కదా పర్సులో ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయో. అన్ని ప్లెయిన్ కలర్స్ ఉన్నాయి. చక్కగా శారీస్కి బాగా మ్యాచ్ అవుతాయి. ప్లస్ డ్రెస్సెస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా పెట్టుకోవాలన్నమాట. పైనుంచి వేసేసుకోవడమే. ఈ టాపు ఇలా వేసుకోవాలి.
నెక్స్ట్ సెక్షన్ వచ్చి dry fruits, full of dry fruits అండి. డ్రై ఫ్రూట్స్లో పెద్దగా ప్రత్యేకించి ఏమీ లేవు. మ్యాక్సిమం మనం చూస్తున్న డ్రై ఫ్రూట్సే ఉన్నాయి. బ్లూబెర్రీ, బ్లాక్బెర్రీ ఇలాంటివి కూడా ఉన్నాయన్నమాట. ఇంకా కివి, వాల్నట్స్, పిస్తా, బాదం ఇవన్నీ కామనే కదా. ఇవి మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ అన్నమాట. కాస్ట్ అడగకండి, చాలా చాలా ఎక్కువ ఉన్నాయి కాస్ట్. 250 గ్రామ్స్ వచ్చి 2500. అందుకే ఎవ్వరూ కొనటం లేదు, అందరూ సీ అండ్ ఎంజాయ్ అనమాట.
అలా వస్తుంది, ఒక చోట ఉండిపోయి తీయరు.
చెర్రీస్, ఇవి అంజీర్, orange, dry orange, dry mango, dry pineapple, ఇలా వెరైటీ వెరైటీ ఉన్నాయని చెప్పుకోవచ్చు.
చాక్లెట్స్ ఏవో అడిగింది పాప, రకరకాల చాక్లెట్స్.
నెక్స్ట్ ఈ సెక్షన్ వచ్చి చాక్లెట్స్. చాక్లెట్స్లో వెరైటీస్ ఉన్నాయి. ఈ చాక్లెట్స్ కాస్ట్ వచ్చి 100 గ్రామ్స్ 200 రూపీస్, 50 గ్రామ్స్ వచ్చి 100 రూపీస్. అలా మనం ఏమైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవి కూడా చాక్లెట్సే. ముందు ఇవి బబుల్ గమ్ ఏమో అనుకున్నాను, బబుల్ గమ్ కాదు, చాక్లెట్స్ అన్నమాట. నేను కూడా తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఆడవాళ్ళను అమ్మాయిలను కట్టిపడేసే సెక్షన్. ఆడవాళ్ళకి పిల్లలకి నచ్చే క్లిప్లు, పూసల దండలు, చెక్కతో తయారు చేసిన దండలు అవి వెరైటీగా ఉన్నాయి. ఇక నైటీలు అయితే ఫుల్ ఫ్రీ సైజ్ అనమాట. కోటు టైపు అంటే బాగా హెవీ లూజ్గా ఉండేవన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చూస్తే స్టోన్స్తో కూడిన ఉంగరాలు. ఇక్కడ సాఫ్రాన్ కూడా అమ్ముతున్నారు. మరి ప్యూరో కాదో తెలియదు కానీ మ్యాక్సిమం ప్యూరే ఉంటుంది, ఎందుకంటే అదర్ కంట్రీది కదా. ఇవి మా వారికి చాలా నచ్చాయి, నాకు కూడా నచ్చాయి. టేబుల్ ప్లాంట్స్ అన్నమాట. చాలా చాలా బాగున్నాయి. కాస్ట్ అడగకండి, చాలా ఎక్కువ. 2000 అట్లా ఉన్నాయన్నమాట కాస్ట్. ఇక ఈ సెక్షన్ చూస్తే ఫుల్ స్వీట్స్, మ్యాక్సిమం మనం చూసిన స్వీట్సే.
చూపేది ఓయ్.
250 గ్రామ్స్ వచ్చి 2500 అట్లా. చాక్లెట్స్ కూడా ఉన్నాయి. బ్రౌన్ అండ్ బ్లాక్ కలర్స్లో బల్లి గుడ్డుల టైపు కొంచెం పెద్ద సైజు చాక్లెట్స్ కూడా ఉన్నాయి. మిక్స్డ్ కూడా వేస్తున్నారు. అన్ని రకాలు వేయమంటే అన్ని రకాలు కూడా ఒకటి ఒకటి వేసి మనకి వెయిట్ పరంగా కాస్ట్ అనేది చెప్తున్నారు. చాక్లెట్ ప్రియులకైతే అవసరం అని చెప్పుకోవచ్చు. ఇవైతే చూడండి, చూడడానికి చిన్న సైజు కాకరకాయలా ఉన్నాయి, కానీ కాజా టైప్ అన్నమాట. నెక్స్ట్ సెక్షన్ వచ్చి సాఫ్రాన్ అన్నమాట. రియల్ సాఫ్రాన్, ప్యూర్ సాఫ్రాన్ అని చెప్తున్నారు. ఈచ్ బాక్స్ వచ్చి 1500 అట్లా చెప్తున్నారు రేట్ వచ్చి. ఈ షాప్ స్పెషల్ సాఫ్రాన్ అన్నమాట. ఈ సాఫ్రాన్ వచ్చి ఇరాన్ కంట్రీకి సంబంధించిన సాఫ్రాన్ అని చెప్తున్నారు. ఇరాన్కి కుంకుమ పువ్వు పెట్టింది పేరు అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ కలెక్షన్ చూస్తున్నారు కదా, ఇవి మెడలో వేసుకోవడానికి, కీచైన్స్లో యూజ్ చేయడానికి, హ్యాండ్ బ్యాగ్స్కి షోగా పెట్టుకోవడానికి ఇలా రకరకాలుగా మనం హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, పేపర్ వెయిట్లా కనిపిస్తున్నాయి ఇవి. షట్భుజి, పంచభుజి ఇలా అంటాం కదా, ఆ షేపుల్లో ఉన్నాయి. పిరమిడ్ షేప్ అన్నమాట. ఇదే లుక్తో మనకి బ్రాస్లెట్స్, మళ్ళీ టేబుల్ ప్లాంట్స్ ఎక్కడ చూసినా ఇవి చాలా అట్రాక్టివ్గా చాలా బాగున్నాయి. చాలా సింపుల్గా ఉన్నాయి. చాలా రిచ్ లుక్ అనేది వస్తుంది ఇవి పెట్టుకుంటే టీపై పై.
మ్యాట్, ఎల్లో మ్యాట్ కదా.
ఇవి చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. బిగ్ బాస్లో కన్ను చూపిస్తాడు కదా, అలా కనిపిస్తున్నాయి నాకైతే ఇవి. కీ చైన్స్ లాగా, చైన్స్ లాగా చాలా వెయిట్ కూడా ఉన్నాయి. అవి గాజు లుక్తో వెయిట్ ఎక్కువగా ఉన్నాయి.
One piece.
ఇవి బీడ్స్, చెక్క పూసలు, రాళ్ల పూసలతో చేసిన దండలు. మ్యాచింగ్ శారీ కానీ మ్యాచింగ్ మోడర్న్ డ్రెస్సెస్ కానీ వేసుకుంటే చాలా బాగుంటాయి. Thailand స్పెషల్ జ్యువెలరీ అన్నమాట ఇది. చూడటానికైతే చాలా చాలా బాగున్నాయి. కొత్త కలెక్షన్ అనే చెప్పుకోవచ్చు.
ఇవి గాజు ఐటమ్స్లా ఉన్నాయన్నమాట. చూడటానికి చాలా రిచ్ లుక్తో ఉన్నాయి. అవి ముట్టుకుంటే మాసిపోతాయేమో, అందుకే కవర్లో ప్యాక్ చేయడం జరిగింది. ఇక లేడీస్ కలెక్షన్ ఇదంతా మనకి ఎక్కడ exhibition పెట్టినా సరే లేడీస్ కలెక్షన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. హ్యాండ్ బ్యాగ్స్ కానీ, చైన్స్ కానీ, హెయిర్కి సంబంధించిన ఐటమ్స్ కానీ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడైతే నాకు నచ్చినవి కొన్ని మీకు చూపిస్తున్నాను, కొంచెం డిఫరెంట్గా బాగున్నవి. ఇలా లేడీస్కి సంబంధించిన షాప్స్ అయితే చాలా ఉన్నాయి. ఇవి విండ్ చైన్స్ అంటాం కదా, విండో చైన్స్. గాలి వేసినప్పుడు చిన్న చిన్న సౌండ్స్తో వినసొంపుగా ఉంటుంది. ఆ చైన్స్ అన్నమాట. ఒకానొక టైంలో ఇవి చాలా ఎక్కువగా కొనేవారు, విండ్ చైన్స్ అనేవి, విండ్ బెల్స్ అని కూడా అంటారు. ఇక ఇవి మినియేచర్ థింగ్స్ అన్నమాట. చాలా చిన్న చిన్న ఐటమ్స్. ఇప్పటికే మన వీడియో చాలా లెంగ్త్ అయింది కాబట్టి నెక్స్ట్ వీడియోలో, నెక్స్ట్ పార్ట్లో నేను ఇవి పర్టికులర్గా చూపిస్తాను. పిల్లలు ఇష్టపడే టాయ్స్ చాలా బాగున్నాయి. పిల్లలు ఇష్టపడే చిన్న చిన్న వస్తువులు చాలా బాగున్నాయి. కుందేలు, తాబేలు ఇలాంటి చిన్న చిన్న షేప్స్లో ర్యాబిట్ చాలా చాలా బాగున్నాయి, చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. ఈచ్ వన్ 100 రూపీస్. చిన్న ఐటమ్, లీస్ట్ సైజ్ అన్నమాట. ఆ సైజులో ఏ ఐటమ్ అయినా సరే 100 రూపీస్. ఇప్పటి వరకు చూసారు కదా, మరి థర్డ్ పార్ట్లో కూడా మిగిలిన exhibition అంతా చుట్టేద్దాం. మీకు తెలిసిన వారు exhibition ఒకవేళ మిస్ అవుతే కనుక ఈ వీడియోని షేర్ చేయండి, కొంచెమైనా హ్యాపీగా ఫీల్ అవుతారు ఏ ఐటమ్స్ చూసి. See you soon.